N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. ఇరవై రెండున ఓటర్ల తుది జాబితా జిల్లా పరిశీలకులు జె శ్యామలారావు సవరణ ప్రక్రియపై సమీక్ష. విజయనగరం, జనవరి పద్దెనిమిది. ఈ నెల ఇరవై రెండున ఓటర్ల తుది జాబితా ప్రకటనను సిద్ధం కావాలని అధికారులను జిల్లా ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ పరిశీలకులు ఉన్నత విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ జె శ్యామలారావు ఆదేశించారు. ఆయన గురువారం జిల్లాలో పర్యటించారు. ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియపై కలెక్టరేట్ సమావేశాల మందిరంలో సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లాలో జరుగుతున్న సవరణ ప్రక్రియను కలెక్టర్ నాగలక్ష్మి ముందుగా వివరించారు. వివిధ అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. ఈ సందర్భంగా పరిశీలకులు శ్యామలారావు మాట్లాడుతూ సవరణ ప్రక్రియపై నియోజకవర్గాల వారీగా ఆరా తీశారు. ప్రస్తుత పరిస్థితి, రాజకీయ పార్టీల నుంచి అందిన ఫిర్యాదులు, వాటిపై తీసుకున్న చర్యలను తెలుసుకున్నారు. వచ్చిన అన్ని ఫిర్యాదులను పరిశీలించి తగిన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఓటర్ల జాబితాల తుది ప్రచురణకు చేసిన ఏర్పాట్లను తెలుసుకున్నారు. నాలుగు కంటే ఎక్కువ పోలింగ్ కేంద్రాలు ఉన్న ప్రదేశాలు, అక్కడి మౌలిక సదుపాయాలపై ప్రత్యేకంగా ఆరా తీశారు. ఇరవై రెండున తుది జాబితాను ప్రచురించి అన్ని పోలింగ్ కేంద్రాల్లో జాబితాను ప్రచురించాలని ఆదేశించారు. జాబితాలను గుర్తింపు ఉన్న రాజకీయ పార్టీలకు ఇవ్వటంతో పాటుగా డిజిటల్ కాపీలను కూడా ఆన్లైన్లో అందుబాటులో ఉంచాలని సూచించారు. ప్రతి బీఎల్ఓ వద్ద ఓటర్ల జాబితా ఉండాలని, పబ్లికేషన్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఇవ్వాలని శ్యామలారావు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో joint collector Mayur Ashok, assistant collector Venkata Trivinag, D R O S D Anitha, నియోజకవర్గాల ఈఆర్ఓలు, ఏఈఆర్ఓలు, డీటీలు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఈ ఇచ్చే రోల్స్ అన్ని కూడా మనం పోలింగ్ స్టేషన్స్ లో డిస్ప్లే చేయాల్సి ఉంటుంది. తర్వాత బిఎల్ఓస్ దగ్గర కూడా కాపీ మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. And same day publication certificate కూడా ఇవ్వాలి కాబట్టి మండే రోజు బిఎల్ఓస్ అంతా కూడా సిద్ధంగా ఉండేటట్టు ఇవాళే మాట్లాడి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఫాలో అప్ చేసుకోండి. సబ్సిక్వెంట్లీ మనం ముందే మాట్లాడినట్టు ప్లస్ ఇప్పుడు సార్ చెప్పినట్టు ఏఎంఎఫ్ కానీ కంప్లైంట్స్ రిలేటెడ్ అదర్ ఇష్యూస్ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మనకి ఇబ్బంది లేకుండా క్లోజ్ చేసి అవతల పార్టీస్ కి కూడా కమ్యూనికేట్ చేసేలాగా చూసుకోండి.
సో పెట్టకుండా ఎక్కడి నుంచైనా కంప్లైంట్స్ వస్తే మాత్రం మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో ఈ ఎక్సర్సైజ్ అంతా కూడా ఆ రోజు ఆ రోజే పబ్లిష్ చేసి ఆ రోజు ఫిజికల్ కాపీ పెట్టడం. పొలిటికల్ పార్టీస్కి ఇచ్చేసాం కదా అయిపోయిందని అనుకోవద్దు.
Government schools, private government colleges.
Colleges.